హాయ్ సార్, నమస్తే.
హలో, నమస్తే.
నమస్తే. బేబీ లాంటి ఒక పెద్ద హ్యూజ్ హిట్ తర్వాత లైనప్ చాలా కష్టం. ఎలాంటి సినిమా రావాలి తర్వాత, ఎలాంటి సినిమాతో జనం ముందుకు వెళ్ళాలన్నది కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది, కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉంటుంది.
యా
ఇది పర్ఫెక్ట్ సినిమా అనుకుంటున్నారా బేబీ తర్వాత?
యా డెఫినెట్లీ. అంటే చేంజ్ ఓవర్ ఈ టైమ్స్లో అంటే ఒక సినిమాని మించి కలెక్షన్స్ రావాలి, ఒక సినిమా మించి అట్లా ఆ రేస్ కాదు. I think good content, new concepts, new entertainment ఉన్న సినిమాలు చూపిస్తే మంచిదని నేను అనుకుంటున్నా. అదేవిధంగా ఈ సినిమా ఆ జోన్లో ఉంది. అండ్ this was ఈ సినిమా ఏంటంటే ప్యారలల్గా షూట్ చేసా బేబీతో.
బేబీతో
ఇది యాక్చువల్లీ ఆల్మోస్ట్ వన్ ఇయర్ బ్యాకే అయిపోయింది షూటింగ్.
అవును.
ఇమీడియట్లీ బేబీ తర్వాత టూ మంత్స్లో వస్తుందేమో అనుకున్నాం, కానీ కొన్ని హర్డల్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. అది సీజీ కొన్ని డీలేస్ వల్ల కొంచెం సీజీ కొంచెం ట్రిక్కీ అనమాట ఇది. And we're not big budget కూడా కాదు, సో స్మాల్ బడ్జెట్లో సీజీ అచీవ్ చేయాలంటే కొంచెం కష్టమైంది.
ఓకే.
బట్ మొత్తానికి వెల్ షేప్డ్ అప్ ప్రోడక్ట్ మంచిగా వస్తుంది.
ఒక సినిమా షూట్ అయిపోయి వన్ ఇయర్ వెయిట్ చేయాలంటే ఆ సినిమా వస్తుందా రాదా, ఎప్పుడు వస్తుందని వన్ వన్ ఇయర్ వెయిట్ చేయాలంటే యంగ్స్టర్స్కి చాలా కష్టం.
యా డెఫినెట్. అంటే చాలా డౌట్స్ స్టార్ట్ అవుతాయి బ్రెయిన్లో, ఏవో ఏమవుతుంది ఈ ప్రాజెక్టు అనే స్పేస్లోకి వెళ్ళిపోతుంది.
అవును.
కానీ మొత్తానికి ఎప్పుడు వచ్చినా ఒక మంచి ప్రోడక్ట్ ఇస్తే people, audiences accept that film and make it a hit, అంతే.
టీజర్ చూస్తుంటే ఆ కాన్సెప్ట్ అది చూస్తుంటే ఇది ఏ జానర్ అన్నది కొంచెం సస్పెన్స్లో పెట్టినట్టు అనిపిస్తుంది.
Yeah
crime కనిపిస్తుంది, కామెడీ కనిపిస్తుంది, థ్రిల్లర్ ఎలిమెంట్స్ కనిపిస్తున్నాయి.
yeah all three genres.
అంతేనా?
యా, సో మేము కామెడీ, క్రైమ్, థ్రిల్లర్. చాలా క్యారెక్టర్స్ ఉంటాయి ఈ సినిమాలో. ఒకటే హీరో హీరోయిన్ వాళ్ళిద్దరు జర్నీయే కాకుండా అట్లా ఉండకుండా చాలామంది క్యారెక్టర్స్. మా థీమ్ ఏంటంటే భయం, అత్యాస, కుట్ర, ఈ మూడు ఇమోషన్స్ అనేది ప్రతి ఒక్క మన రియల్ లైఫ్లో కూడా అందరం ఫేస్ చేస్తాం.
అవును.
ఈ క్యారెక్టర్స్ దీన్ని ఎట్లా ఫేస్ చేసినారు, ఎట్లా హ్యాండిల్ చేసుకున్నారు అనేదే కథ. మరి అందరు కూడా చాలా గ్రే క్యారెక్టర్స్, మంచోళ్ళు కాదు మళ్ళా. సో వీళ్ళంతా వాళ్ళంతా కలిసి లేకపోతే అగెయిన్స్ట్ ఈచ్ అదర్ ఎట్లా హ్యాండిల్ చేసుకున్నా అనేది ఈ ఫిలిం వెరీ కామెడిక్ వేలో హ్యాండిల్ చేసినాం ఇది.
హీరో క్యారెక్టర్ కూడా గ్రే షే గ్రే షేడ్స్లో ఉంటుందా?
యా యా గ్రే షేడ్స్ ఉంటుంది. అంటే వీడు దొంగ, ఒక స్మాల్ టైమ్ దొంగ, కానీ ఒక బిగ్ గేమ్లో ఎరుకుతాడు. సో that is వానికి గ్రే షేడ్స్ ఉంటాయి.
ఓకే. ఈ గమ్ గమ్ గణేషాకి ఈ జానర్కి ఏదైనా లింక్ ఉందా? గణేషుడికి ఆ ట్రైలర్లో టీజర్లో చూపిస్తున్నారు కదా గణేష్ విగ్రహాలు, ఆ అట్మాస్ఫియర్ అంతా చూపిస్తున్నారు కదా, ఆ టైటిల్కి దీనికి ఏమైనా సంబంధం ఉందా కథకి?
యా యా అంటే దాని గురించే మనం టైటిల్ గమ్ గమ్ గణేష అని పెట్టినాం. ఎందుకంటే వినాయకుడు ఆ స్టాచ్యూ అనేది చాలా ఇంపార్టెంట్ కథకి.
ఓకే.
And it is also happening second half అంతా కూడా మనం మామూలుగా ఫైవ్ డేస్ తర్వాత నిమజ్జనం చేస్తాం కదా, ఆ ఫైవ్ డేస్ చుట్టూ జరిగే ఒక crime comedy.
అవును. Okay okay.
Yeah, so అంతే.
భయము, అత్యాస, కుట్ర ఈ మూడిట్లు స్ట్రెస్ చేసి చెప్తున్న కథ కదా ఇది. మీ కెరీర్లో భయపడిన సందర్భం ఏంటి?
చాలా ప్రతి ఫ్రైడే, అంటే నా రిలీజ్కి ప్రతి ఫ్రైడే ముందు భయపడుతుంటాం.
ప్రతి ఫ్రైడే.
అంటే భయం కన్నా యాంటిసిపేషన్, ఆ యాంగ్జైటీ ఒకటి ఉంటుంది కదా, ఎట్లా రిసీవ్ చేసుకుంటారు. అండ్ ఇంకోటి కమర్షియల్ ట్రేడ్ ఆస్పెక్ట్స్లో కూడా భయపడుతుంటాం. అంటే మన ప్రొడ్యూసర్ మనల్ని నమ్మి ఈ సినిమా చేసినప్పుడు మనకి మినిమం టు మినిమం రికవర్ అన్న అవ్వాలి, వాళ్ళు సేఫ్ ఉండి.
అవును.
ఇప్పుడు డెబ్యూటాంట్ డైరెక్టర్ డైరెక్టర్స్తో పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి మంచి కెరియర్ రావాలి. ఒక్క సినిమాతోటే వాళ్ళ కెరియర్ ఆగిపోతే నాకు ఒక రిగ్రెట్ ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే హీరోస్కి ఎట్లనో అట్లా ఏదో ఒక సినిమాలు వస్తూ ఉంటాయి, చిన్నవో పెద్దవో లేకపోతే వేరే క్యారెక్టర్స్ ఏవో ఒకటి వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు కంటెంట్ అట్లుంది, అంతమంది డైరెక్టర్స్ అంతమంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు కాబట్టి.
అవును.
So I worry about those things more than myself.
అత్యాస అత్యాసకు పడిన అత్యాసకు పడిన సందర్భం ఏమైనా ఉందా? ఎక్కువ
గ్రీడా ఉంటుంది, ఎందుకు ఉండదు,
అంటే సినిమా ఎక్కువ ఎక్కువ కలెక్ట్ చేయాలన్నా, పెద్ద హిట్ అయిపోవాలన్నా.
డెఫినెట్లీ. ఇప్పుడు బేబీ ఆల్మోస్ట్ రిటర్న్స్ వైజ్ అయితే థౌజండ్ పర్సెంట్ రికవరీ అది in terms of revenues and everything. అదే ఎప్పుడు మైండ్లో పెట్టుకోలేదు ఇది వంద కోట్లు చేయాలి అని సినిమా అట్లా అనుకుని చెయ్యం, కానీ మంచి సినిమా తీయాలి. అత్యాస అనేది ఇంకా when you go ఇప్పుడు ఎస్పెషల్లీ బేబీ, నేను ఎప్పుడూ యాక్సిడెంటల్ యాక్టర్ అండి, నేను ఎప్పుడు అనుకోలేదు యాక్టర్ అవుతా అని. సడన్లీ అయినా అది కూడా ఒక సక్సెస్ వచ్చినప్పుడు మేము తిరుపతి నుంచి శ్రీకాకుళం వరకు థియేట్రికల్ విజిట్స్ చేసినాం, అన్ని సింగిల్ స్క్రీన్స్ అన్ని, ప్రతి ఒక్క మేజర్ సెంటర్ దగ్గర, ప్రతి సెంటర్ దగ్గర వాళ్ళ ఆడియన్స్ బేబీ గురించి ఎట్లా రియాక్ట్ అవుతుండ్రు, మా క్యారెక్టర్స్ ఓన్ చేసుకుని నా గురించి అరవటం అవన్నీ, అది చూసినప్పుడు అరే ఇది ఇంకో సినిమాతో రావాలి, ఇక్కడ ఇక్కడితోటే ఆగిపోవద్దు. But I don't know if it's అది ఇన్స్పైర్ చేస్తుంది.
బాగా ఇన్స్పైర్ చేస్తుంది మమ్మల్ని, బాగా ఇన్స్పైర్ చేస్తుంది.
సో అది కూడా కావాలనిపిస్తుంది. That is also some sort of గ్రీడే, ఇంకా సెల్ఫిష్నెస్, యా
మీ చుట్టూ కుట్రలు ఏమైనా జరిగాయి అంటారు?
కాన్స్పిరసీలా జరుగుతుంటాయి. అంత పెద్ద నేను అంత పెద్దోని కాదు కుట్రలు జరగడానికి, బట్ సినిమాలో మంచిగా జరుగుతాయి.
పోనీ అన్నయ్య విషయానికి వద్దాం. అన్నయ్య సినిమా ఏదైనా కొంచెం అటు ఇటు అయినా సోషల్ మీడియాలో కానీ ఒక సెగ్మెంట్ ఆఫ్ కొంత ఓ వర్గం కానీ బాగా విపరీతంగా మోసేయడం, ట్రోల్ చేయడం జరుగుతుంది. అదేమైనా కుట్రలా అనిపిస్తుంది కదా?
యా, అంటే ఇన్ సమ్ సెన్స్ అది ఆ వర్డ్ వాడుతున్నో నాకు తెలియదు, బట్ డెఫినెట్లీ టార్గెటెడ్. మేము అబ్జర్వ్ చేసింది అయితే ఒక సెక్షన్ వరకు అది, ఎందుకంటే రి రిపీటెడ్గా సిమిలర్ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది.
అవును.
అండ్ అంటే ఒక గ్రూ ఒక్కరు చేసింది అనుకోండి, వాడు సొంతంగా అనుకొని పెట్టింది అనుకోవచ్చు, కానీ ఒక గ్రూప్ చేస్తే దాని వెనకాల ఏదో ఒకటి వాళ్ళంతా అనుకొని చేయటము, లేకపోతే ఏదో పుష్ ఉంటేనే కదా. సో డెఫినెట్లీ ఆ ఆ ఇదిగా ఏదో ఒకటి జరుగుతుంది. అండ్ I don't know అంటే ఎందుకు, ఎట్లా, what what is the result of all this అనేది తెలియదు. బట్ ఈ కాలంలో అవన్నీ అంటే it won't stand the test of time. Talent, hard work నిల్చుంటుంది. And every all big actors, all stars face some struggle in their life. ఇప్పుడు చిరంజీవి గారు తీసుకోండి, he also face so many issues, he stood it and he became a megastar. I think my brother will also stand. అంటే only he's only eleven films old అండి.
అవును. అవును.
ఆయనని ఎన్నో సినిమాలు చేసినట్టు చెప్తూ ఉంటారు. He's only eleven films old. నేనే ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఫిల్మ్స్ నా అయిపోయినాయి ఇప్పుడు. ఆయనది just eleven films. I think with next three films మంచి మంచి సినిమాలు చేస్తాడని నేను అనుకుంటున్నాను.
కానీ యాంటీ ఫ్యాన్స్ ఉండొచ్చు ప్రతి హీరోకి, కానీ ఇంత స్థాయిలో టార్గెట్ చేయడం అనేది, పని కట్టుకుని టార్గెట్ చేయడం అనేది ఎందుకు, అన్న విషయంలో ఎందుకు జరుగుతుంది అనేది question mark ఎప్పుడైనా ఉందా?
I don't know, you have to tell me. <laughs> అంటే why is it happening అంటే ఏమో నేను డైరెక్ట్లీ అన్న విషయంలో చెప్పలేను. కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది స్పోర్ట్స్ పర్సన్ తీసుకోండి, లైక్ కోహ్లీయో, బాస్కెట్బాల్లో మైకల్ జార్డన్ చూసాను.
అవును. కోహ్లీ.
లాస్ట్ డ్యాన్స్ అని ఒక డాక్యుమెంటరీ ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్ డాక్యుమెంటరీ అది.
ఓకే.
అంత టాలెంట్, ఒక పవర్, ఒక స్పోర్ట్స్ పీపుల్లో కూడా ఒక చామ్ ఉంటుంది, అట్రాక్ట్ చేసే విధానం.
అవును.
విరాట్ కోహ్లీకి ఉంది, మున్ సచిన్ సచిన్ టెండూల్కర్కి ఉండే.
టెండూల్కర్.
సో వీళ్ళందరూ they'll peak fast rise publicly అయినప్పుడు ఉన్నప్పుడు ఫాస్ట్ గ్రోత్ ఉన్నప్పుడు suddenly people will start stabbing them.
Fast growth.
If they stand that, they will become super stars.
అవును.
So I'm hoping my brother stands all of this and he'll be a super star.
ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు చాలా హోప్స్ పెట్టుకుని, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వచ్చి ఉంటారు కదా, అవన్నీ రీచ్ అయ్యారు, అందులో కొంత పార్ట్ అయినా రీచ్ అయ్యారు అనిపిస్తుంది మీరు?
నేను అసలు ఎక్స్పెక్టేషన్, నేను నా గురించి అంటున్నా కదా, నేను అసలు పెట్టుకోలేదండి.
అవును, మీ గురించి.
అది దా అంతకు మించి జరిగిపోయింది ఆల్రెడీ. బట్ More than that, ఒక ఎక్స్పెక్టేషన్ దాటినాక you start, okay ఎట్లుంటుంది ఇండస్ట్రీ, ఇలా ఉండబోతుంది, ఒక సినిమా రిజల్ట్ వస్తే ఇలాంటి ఆపర్చునిటీస్ వస్తాయి. And this is also the time of opportunities.
అవును.
ఇప్పుడు ఇంటర్నెట్ ఏజ్లో ఉండే ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి we have to make the most use of them ఇంకా. So I'm trying.
Career స్టార్టింగ్లో యాక్టర్గా బాగా అప్రిషియేషన్ వచ్చింది, కానీ కమర్షియల్ పరంగా సినిమాలు ఏమి పెద్దగా ఇంపాక్ట్ చూపించలేదు. అప్పుడు ఏదైనా స్ట్రగుల్ ఉండేదా?
As in నాది luckily the good film that I did early, my second film, అది మిడిల్ క్లాస్ మెలడీస్, అది థియేట్రికల్లీ రిలీజ్ అవ్వలేదు.
అవును.
చాలామంది నాకు ఇప్పుడు జర్నలిస్ట్ సర్కిల్స్లో కూడా చాలామంది వచ్చి చెప్తూ ఉంటారు నాకు, ఆ సినిమా థియేటర్లో రిలీజ్ రిలీజ్ అయ్యింటే మంచి అప్రిసియేషన్ వచ్చేది, పెళ్లి చూపుల్లాగానో లేకపోతే అంతవరకు నంబర్స్ విషయంలో కాదు, అంత అప్రిసియేషన్ వచ్చేది, ఎందుకంటే ఫ్యామిలీ సినిమా అది.
రావాలి. అవును.
సో అది మిస్డ్ ఆపర్చునిటీ. నేను మా డైరెక్టర్ వినోద్ డిస్కస్ చేస్తూ ఉంటాం, ఒక మిస్డ్ ఆపర్చునిటీ రా, కానీ మంచి ఏదో ఒకటి మంచి జరిగింది మనకు, మన కెరియర్ ముందుకెళ్ళినాయి కదా. And immediately fourth fifth film Baby వచ్చేసింది. So I haven't done too many films to be honest.
అవును.
ఇప్పటి నుంచి ఇంకా ఇంకో బ్యాటిల్, ఇంకో జర్నీ ఈ ఇప్పటి నుంచి.
బేబీ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని హిట్, అది హ్యూజ్ హిట్ కదా.
Yeah yeah
చాలామంది లైఫ్లు మారిపోయినాయి, చాలా ఇంపాక్ట్ చూపించింది ఇండస్ట్రీలో కూడా.
yeah yeah
ఆ క్రెడిట్, ఆ సక్సెస్లో మీ క్రెడిట్ ఎంత, మీ పర్సంటేజ్ ఎంత అంటే ఏం చెప్తారు?
I don't know numbers. అందరు దాన్ని everyone has to take credit for that film, ప్రతి ఒక్కరు. అది ఊరికనే మోడెస్ట్ ఆన్సర్ చెప్పట్లేదు, ఎందుకంటే నా క్రెడిట్ ఎక్కువ ఎక్కడ తీసుకుంటా అంటే సాయి రాజేష్కి ఎస్ అని చెప్పటం ఇమీడియట్లీ అక్కడనే నాకు సెట్.
అవును,
కానీ క్యాప్టెన్ ఆఫ్ the ship అంత అంబిషియస్ ఉన్నప్పుడు ఒక పాయింట్ ప్రూవ్ చేయాలి, నేను ఒక మంచి సినిమా తీయాలి అని ఆయనకు అంత అంబిషన్ ఉంటే ఈజీలీ అందరికీ ట్రాన్స్లేట్ అవుతుంది. అదే జరిగింది. ఆయనకి ఎస్కేఎన్కే అంత ఉంది కాబట్టి నేను, వైష్ణవి, విజయ్ బుల్గానిన్, విరాజ్, ఎంఎన్ బాలరెడ్డి ఇంతమందికి కెరియర్లు మంచిగా వచ్చినాయి.
సెట్ అయిపోయింది అందరి లైఫ్స్.
ఏ అందరి లైఫ్స్ ఒక విధంగా సెట్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలి, ఒక సస్టైన్ చేయాలి దాన్ని.
ఆ సినిమాలో క్యారెక్టర్ని చూసి చాలామంది ఆటో వాళ్ళు, లవ్లో ఫెయిల్ అయిన అబ్బాయిలు మిమ్మల్ని బాగా ఓన్ చేసుకున్నారు. వాళ్ళు కలిసినప్పుడు, అలాంటి వాళ్ళు కలిసినప్పుడు ఏమైనా డిస్కషన్ జరుగుతుంటుందా ఆ క్యారెక్టర్ గురించి కానీ, ఆ ఎమోషన్ గురించి కానీ?
చాలామంది చాలామంది బాగా ప్రేజ్ చేస్తారు. అంటే ఇమోషనలీ బాగా కనెక్ట్ అయిన వాళ్ళు చాలామందిని చూస్తున్నాను నేను. ఎస్పెషలీ టౌన్స్లలో ఎప్పుడన్నా వెళ్తే, మొన్న చిత్తూరుకి వెళ్ళినా అసలు వాళ్ళు ఇంకా మొన్ననే రిలీజ్ అయినట్టు బిహేవ్ చేస్తున్నారు. లిటరలీ టూ త్రీ వీక్స్ బ్యాకే వెళ్ళినా చిత్తూరుకి, ఇంకా ఫ్రెష్ ఉంది ఆ స్టోరీ మైండ్లో.
అవును. అవును.
And so many people love how we represented పెయిన్ఫుల్ హార్ట్ బ్రేక్స్ ఉంటాయి కదా, అవి ఎట్లా ప్రజెంట్ చేసినాం, ఆ music.
హ్మ్.
So people own it and people love it. ఇప్పుడు చాలా ఇప్పుడు ఎందుకు కొన్నిసార్లు హైదరాబాద్లో తిరుగుతుంటే కూడా ఆటో వెనకాల కోట్స్ అవి ఇవి చూస్తుంటాను నేను ఇంకా.
హ్మ్. హ్మ్.
సో అంతా ఓన్ చేసుకున్నారు చాలామంది.
హ్మ్.
ఇప్పటికీ బేబీ టూ ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు.
ఏమైనా ఆ అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి, కానీ ఎప్పుడు చేస్తాం అంటే ఎంతవరకు చేస్తాం అనేది తెలియదు ఇంకా.
హ్మ్.
అది ప్యూర్లీ is in SKN అన్న, సాయి రాజేష్ అన్న హ్యాండ్స్, వాళ్ళ డెసిషన్.
కానీ దాని గురించి, ఆ ఐడియా గురించి ఏమైనా మాట్లాడుకున్నారా? బేబీ టూ ఉంటే ఎలా ఉంటుంది అన్నది?
అంటే క్యారెక్టర్స్ కన్నా కొత్త స్టోరీ లాగైతే ఉండదు, క్యారెక్టర్స్ కంటిన్యూషన్ అక్కడ నుంచే ఎక్కడ స్టాప్ చేసినామో అక్కడ నుంచే పిక్ ఆఫ్ అవుతుంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ మొత్తం
కెరీర్లో కెరీర్లో సెటిల్ అయిపోయానన్న ఫీలింగ్ వచ్చిందా బేబీ తర్వాత?
యాక్టింగ్లో అసలు సెటిల్ అవ్వటం అనేది ఉండదు, అస్సలు ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇది కంటిన్యూస్ ఒక బ్యాటిల్ లాంటిది చేస్తూ ఉండాలి.
హ్మ్.
మంచి సినిమాలు చేస్తే ఇంకా సెట్ అని.
హ్మ్.
యా, కానీ అదే అంటున్నా, ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయి పక్కగా చాలా ఆపర్చునిటీ. నేను ఇంక ఈ ఈ సినిమా తర్వాత ఇంకో మూడు సినిమాలు ఉన్నాయి నావి ఆల్రెడీ లైనప్లో.
హ్మ్. హ్మ్.
చాలా స్టోరీలు ఎవ్రీడే ఇప్పుడు కూడా సినాప్సిస్లు కాల్స్ వస్తూ ఉంటాయి. సో దాంట్లో నుంచి పిక్ చేసుకొని how to make a decision అని ఒకటి ఉంటుంది కదా, what decisions to make అనేది, దాని బేసిస్ మీద కెరియర్ ఎటువైపు వెళ్తుంది అనేది అర్థమవుతుంది.
ఎస్, నో అనే విషయాల్లో కన్ఫ్యూజన్ ఉంటుందా?
చాలా ఉంటుంది, చాలా ఉంటుంది.
హ్మ్.
స్టోరీ విషయంలో కాకుండా ఈ ప్రొడ్యూసర్తో పనిచేయాలన్నా వీళ్ళకి ఏం ఇంటెన్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మనకి ఒక సినిమా మన మెయిన్ ప్రయారిటీ అవ్వచ్చు, కానీ ఆ ప్రొడ్యూసర్కి అవ్వకపోవచ్చు.
అవును. బిజినెస్ అవ్వచ్చు. ఆ ప్రొడ్యూసర్.
బిజినెస్ కూడా అంటే వాళ్ళకి నడిచినా ఓకే, కొన్నిసార్లు నడవకపోయినా ఆ చల్తా హై అనే స్పేస్లో ఉంటారు. కానీ మనకు అట్లా ఉండదు, మనం ప్రాణం పెట్టేస్తాం.
అవును.
డైరెక్టర్ కూడా అంతే. సో ఏ ప్రొడ్యూసర్తో పనిచేయాలి, ఏ డైరెక్టర్ డైరెక్టర్లు డెబ్యూటాన్స్ ఉండాలన్నా, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలన్నా, వీళ్ళు ఫైవ్ క్రోర్ బడ్జెట్ ఈజీగా హ్యాండిల్ చేస్తారా లేకపోతే ఫిఫ్టీన్ క్రోర్ బడ్జెట్ హ్యాండిల్ చేస్తారా. మనం రియల్ లైఫ్లో ఈజీలీ క్రోర్స్ గురించి ఎప్పుడు మాట్లాడడం, కానీ సినిమాలు వచ్చే వరకు ఎవరైనా ఆడియన్స్ అయినా ఫిలిం ఇండస్ట్రీలో అయినా క్రోర్స్ గురించి ఇట్లా తీసి పారేస్తారు.
అవును.
Five crores, okay, ten crore, small budget అంటాం, but those are crores of rupees and someone's money it is. So చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేయాల్సి వస్తుంది ప్రతి సినిమా. సో చాలా భయం ఉంటుంది. యా,
ఆ విషయంలో కన్ఫ్యూజన్ వస్తే నాన్నగారి దగ్గరికి వెళ్తారా? అన్నయ్యతో మాట్లాడతారా?
కొన్ని క్రూషియల్ డెసిషన్స్ అయితే ఇద్దరి దగ్గరికి వెళ్తా. అంటే ప్రొ అంటే బేసిక్లీ ప్రొడక్షన్ విషయంలో కానీ అలాంటివి అయితే క్రియేటివ్లీ మనమే చూసుకోవాల్సి వస్తుంది ఇంకా.
హ్మ్.
ఎందుకంటే సబ్జెక్టివ్ డెసిషన్స్ అని నాకు నచ్చుతుంది మీకు నచ్చదు, లేకపోతే మన డాడీకి అస్సలు నచ్చకపోవచ్చు ఒక జానరా, కానీ నా నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తా కావచ్చు.
హ్మ్.
సో అవి వెళ్ళి మా డాడీని అడిగి వేస్ట్ కదా. సో అవన్నీ నేనే చూసుకోవాల్సి వస్తుంది. కొన్ని ఇట్లా లాజిస్టికల్ ఇష్యూస్, మనీ ఇష్యూస్ వస్తే అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తాం.
మీతో సినిమా అంటే ఒక ప్రొడ్యూసర్లకి డైరెక్టర్లకి ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. ప్రీ రిలీజ్కో ట్రైలర్కో అన్నయ్యని పిలవచ్చు, గెస్ట్ కింద ప్రమోషన్ చేసి పెడతారు సినిమాని.
లేదా
అలాంటి అప్లికేషన్స్ ఏమైనా వింటుంటారా మీరు?
సారీ,
అలాంటి అప్లికేషన్స్ వచ్చినప్పుడు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు? అన్నయ్య రావాలి ఫంక్షన్కి అని అడుగుతుంటే.
యాక్చువల్లీ అన్న ఇప్పుడు బేబీ కూడా అసలు రాలేదు, ఓన్లీ సక్సెస్ అయినాక వచ్చిండ్రు.
ఉమ్.
అట్లాంటి ఆబ్లిగేషన్స్ ఎవరు పెట్టట్లేదు కూడా అసలు. ఈ కాలంలో అంతా కంటెంట్ మీద వెళ్ళిపోతుంది. ఇప్పుడు గెస్ట్ వస్తే actually two three years back అలా ఉండేది, ఇప్పుడు అట్లా లేదు అసలు. ఇప్పుడు ఏ cinema you see so many movies, కొన్ని సినిమాలకి ముందు రోజు బజ్ ఉండదు, ఈరోజు ఫుల్ ఓపెనింగ్ నెంబర్స్ వచ్చేస్తాయి. సో వేరియబుల్స్ చాలా ఉంటాయి. ఒక గెస్ట్ వల్ల ఓపెనింగ్స్ పెద్దగా వస్తాయి అనేది అట్లా ఏమి ఉండదు.
అలా అడిగితే మీరు రిసీవ్ చేసుకుంటారు దాన్ని, అడుగుతారా అని?
అంటే I ask him, అన్న this movie is there, can you come అది అని.
ఉమ్. ఉమ్. ఇలాంటి సినిమా ఎందుకు చేస్తారు అని అడిగిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా నాన్నగారు కానీ అన్నయ్య కానీ?
లేవు అసలు లేవు, ఇంపాసిబుల్.
ఉమ్. ఉమ్.
ఇప్పటి వరకు అయితే ఏం లేవు.
పోనీ మీకు అనిపించింది ఎప్పుడైనా?
అనిపిస్తాయి కొన్నిసార్లు చేసేటప్పుడు అబ్బా అని. నేను ఓన్లీ ఫైవ్ ఫిలిమ్స్ కదా, ఎందుకబ్బా నా ఇన్స్టింక్ట్, నా ఫస్ట్ ఇన్స్టింక్ట్ ఉంటుంది కదా, అదే కరెక్ట్ అని చాలా మంది అంటుంటారు.
ఉమ్. ఉమ్.
ఎక్కువ ఆలోచించకూడదు ఏమో అని అనిపిస్తుంది కొన్నిసార్లు. But all these films I did happily and
cinema వచ్చి వెళ్ళిపోయిన తర్వాత రిజల్ట్ని, రివ్యూల్ని అనాలిసిస్ చేసుకుంటారా?
not too much చేస్తాం అంటే, బట్ ఓవర్ థింకింగ్ అయితే చేయం, ఇక మూవ్ ఆన్ అయిపోవాలి.
ఉమ్. ఉమ్.
కానీ చేస్తాం, ఎందుకు వర్క్ అవ్వలేదు, సరే మనం ఒక విధంగా అనుకుని తీసినాం కదా, కానీ వేరేలాగా ట్రాన్స్లేట్ అయింది, ఎక్కడ మిస్ అయినాం, టెక్నీషియన్స్ పరంగానా లేకపోతే స్టోరీ, స్క్రీన్ ప్లే, ఎడిట్లో ఏమైనా ఫ్లాస్ ఉన్నాయా, అట్లాంటివన్నీ చూసుకుంటాం మేము.
ఉమ్.
కొన్ని సినిమాలు అయితే ఎడిట్ కరెక్షన్స్ వల్ల ఈ ఎడిట్ చేస్తే మంచి హిట్ అయ్యేది అనేది కూడా వస్తుంటుంది అప్పుడప్పుడు మనకు.
ఉమ్. ఉమ్.
యా,
కమర్షియల్స్ బాగా పట్టించుకుంటారా? ఓ సినిమా, నా సినిమా ఎంత కలెక్ట్ చేసింది, ఎంత పోయింది, ఎంత వచ్చింది అన్నది.
పర్టిక్యులర్ ఏం కాదు, Not fully particular, కానీ అబ్జర్వ్ చేస్తా డెఫినెట్లీ.
ఉమ్. ఉమ్.
నాకు opening day numbers, first weekend numbers, ఈ ఏరియా ఇంత అవన్నీ తెలియదు.
ఉమ్.
నా సినిమా రికవర్ అయిందా, ఇంత కలెక్షన్స్ వచ్చినాయా సరే అనేది ఉంటుంది అంతే.
ఉమ్. బేబీ రిలీజ్ అయిన తర్వాత రోజు రోజుకి నెంబర్స్ పెరుగుతుంటే పది కోట్ల నుంచి ఇరవై కోట్లు, ఇరవై కోట్ల నుంచి ముప్పై కోట్లు, ముప్పై నుంచి వంద.
షాకింగ్ ఉండే అది. కొన్ని గాజువాక ఏరియాలో ట్వెల్వ్ డేస్ హౌస్ఫుల్, ఇది పర్టిక్యులర్లీ అబ్జర్వ్ అంటే అది రికార్డ్ అనుకుంటా ఆ ఏరియాలో.
ఉమ్. ఉమ్.
Yeah, so those numbers and almost thirteen days one crore పైన షేర్ వచ్చింది.
అవును అవును.
So that is also one more record I think.
Um,
Baby చిన్ what ever small medium బడ్జెట్స్కి record breaking numbers చేసింది.
ఉమ్. ఆ సినిమా ఇప్పుడు హిందీలో కూడా రీమేక్ చేస్తారు.
చేస్తున్నారు, యా చేస్తున్నారు.
ఉమ్,
I don't know who's doing and everything.
ఉమ్. దీని మీద డిస్కస్ చేయరా సాయి రాజేష్తో, ఏంటి ఎవరు చేస్తున్నారు నా క్యారెక్టరు, అలాంటి డిస్కషన్స్ ఏమో?
లా అడిగిన ఊరికనే సరదాగా, నేను సారా చేసిన తోటి మళ్ళీ పని చేస్తున్నా, కానీ జస్ట్ అడిగిన ఎవరు చేస్తున్నారు అన్న అంటే ఇంకా కాస్టింగ్ చేస్తున్నారు, ఇంకా అవ్వలేదు అనుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
But I think they will reveal whenever it is the right time.
um, Um. Gam gam Ganesha విష విషయానికి వస్తే థ్రిల్ అయ్యే ఆడియన్స్ థియేటర్లో థియేటర్లో ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసే మూమెంట్స్ ఏముంటాయి?
First of all comedy చాలా బాగుంటుంది సినిమాలో, కామెడీ ఉంటుంది, కొన్ని సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
థ్రి థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ అంటే what ever ట్విస్ట్లు టర్న్లు రివీల్ చేస్తాం కదా, అవి చాలా బాగుంటాయి సినిమాలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక వెల్ రౌండెడ్ ఫిలిం అయితే తీసుకొస్తుంది. New age comedy crime thriller స్పేస్లో ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇంకా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను.
డార్క్ కామెడీ అనుకోవచ్చు, ఎందుకంటే ఆ- ఆ టీజర్లో లాస్ట్ డైలాగ్ కొంచెం
కొన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి, మరీ ఎక్కువ డార్క్ కామెడీ కాదు, ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటే ఫ్యామిలీస్ కూడా ఎంజాయ్ చేసే కామెడీ ఉంది. Yeah, it's not dark comedy, not like ఇప్పుడు ఢిల్లీ బెల్లి ఢిల్లీ బెల్లి అనా అది గో గోవా గో అని అట్లాంటివి కాదు.
ఆ, ఢిల్లీ పిల్లి, ఢిల్లీ పిల్లి. ఉమ్.
It's one clean comedy only, more like ninety nine percent is clean.
అంత క్లీన్గా చేయాలి మన మన సినిమాకి ఫ్యామిలీస్ రావాలనుకున్నప్పుడు అలాంటి డైలాగులను కూడా అవాయిడ్ చేయొచ్చు కదా.
అంటే అది ఆ క్యారెక్టర్ అంటే కావాలని ఇప్పుడు అది ఏమైందంటే ఆ యాక్టర్ మన ప్రిన్స్ యావర్ ఉన్నాడు, ఆయన ఆయన తెలుగు కొంచెం వింతగా ఉంటుంది అనమాట. సో మేము ఒక సీరియస్ క్లైమాక్స్ అట్మాస్ఫియర్లో ఒక serious scene, almost twenty thirty actors ఉన్నాం మేమంతా, సీరియస్లీ అందరు గన్స్ పట్టుకొని ఉన్నాం. సడన్లీ వన్ది డైలాగ్ ఉంటుంది, ఏంది మీరంతా నాది పని చేసుకుంటున్నారా అంటే వాడు మిస్ప్రనౌన్స్ చేసిండు అది మొత్తం ఫుల్ సెట్ అంతా పార్ట్ అని.
ఆహా, అది స్పాంటేనియస్గా స్పాంటేనియస్గా యాడ్ చేసిన డైలాగ్ అంతేనా?
యా యా స్పాంటేనియస్, ఆయన అట్లా మాట్లాడతాడు కాబట్టి యాడ్ చేసినాం. తర్వాత అనుకోకుండా అది మన డైరెక్టర్ ఆ టీజర్ ఎడిటర్ దాంట్లో పెట్టేసారు, అదే వైరల్ అయింది దాంట్లో నుంచి.
ఉమ్,
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అది అట్లా వెళ్తుందని, నాకు కూడా తెలియదు ఆ మీనింగ్ యాక్చువల్లీ, నేను ఎప్పుడు వాడలే ఆ వర్డ్, ఏందబ్బా ఇది అని.
ఉమ్. తర్వాత తెలిసి ఇది ఎందుకు పెట్టాం అనిపించిందా?
లేదు లేదు, అది మంచిగా వెళ్ళింది ప్రతి ప్రతి ఛానల్లో.
ఆ, అలాంటి ఇంకేమైనా ఉన్నాయా మసాలాలు దట్టించిన సీన్స్ కానీ?
లేదు లేదండి, అంటే comedy is there definitely and very interesting twist there. So అది ఇంకా మసాలానే, కానీ కాంట్రవర్సీలు అట్లా ఏం లేదు.
ఈ ప్రొడక్షన్ గురించి ఏమైనా మాట్లాడతారు? ప్రొడక్షన్ గురించి.
డెబ్యూటెంట్ ప్రొడ్యూసర్స్ కూడా వాళ్ళు నాకు ముందు నుంచి ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి పరిచయం వాళ్ళు. And very aspiring, they have some good aspirations to make big films also in the industry. Hopefully first సినిమాతోటి ఒక మంచి పేరు వస్తే ఇంకా సినిమాలు చేస్తారు.
చాలామంది ప్రొడ్యూసర్ని వెయిటింగ్లో పెట్టారంట కదా.
నా గురించా? అవునా?
అవును కాదా? అంటే మూడు సినిమాలు చేస్తున్నారు, ఇంకా చాలామంది వెయిటింగ్లో ఉన్నారు ప్రొడ్యూసర్స్ అని.
చే మూడు సినిమాలు చేస్తున్నా, ఇది చేయడానికి ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైన పడుతుంది ఫినిష్ చేయడానికి. నేను ఇంకా సైన్ చేయాలని అనుకోవట్లేదు, ఎందుకంటే
ఓకే, అంటే ఈ త్రీ సినిమాస్ అయిన తర్వాతే
అట్లీస్ట్ రెండన్నా అయిపోయి ఈ సినిమా పర్ఫార్మెన్స్ నెక్స్ట్ సినిమా ఎలా షేప్ అప్ అవుతుంది మనకు అర్థమవుతుంది కదా, మన మీద ఆడియన్స్ పర్స్పెక్టివ్ ఎలా ఉంది, ఇంకా ఎక్స్ప్లోర్ చేయొచ్చా, వేరే డైరెక్టర్స్ లేకపోతే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్స్ వస్తున్నారా, అలాంటప్పుడు బడ్జెట్స్ ఇంకొంచెం ఇంక్రీజ్ చేయొచ్చు, లేదు డెబ్యూటాన్స్ అంటే ఇట్లాంటి కాన్సెప్ట్ ఫిల్మ్స్ చేయాల్సి వస్తుంది.
అవును.
సో ఆ డెసిషన్స్ అన్నీ చాలా వేరీ అవుతుంటాయి, కానీ ప్రతి మంత్ మంత్కి కూడా మారిపోతుంటాయి. ముందే ఓ పది సినిమాలు సైన్ చేసి పెట్టుకుంటే అసలు ప్యాక్ అవుతాం మనం, ఆ రిస్క్ తీసుకోలేదు.
ఇంట్లో పెళ్ళెప్పుడు? మీ అన్నయ్య పెళ్ళెప్పుడు తెలీదా?
తెలుగు మీరే అడగండి, కెమెరాలో అడిగేసింది చూపిస్తా అన్నకి.
అడగరా మీరు కూడా? మీరు ఎప్పుడు అడగరా? ఓకే, మీరు అడగరా? అదే బ్రదర్గా?
లేదు లేదు, నేను అడిగితే మళ్ళీ నా మీదకి వస్తుందేమో అని అడగను నేను.
అంటే సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంటుంది అన్నయ్య పెళ్ళి గురించి ఎప్పుడు.
చూద్దాం, ఎప్పుడప్పుడు ఆన్సర్ దొరుకుతుంది.
అంటే అన్నయ్య పెళ్ళి అయితే నాది కూడా అయిపోద్ది అని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా మీకు.
ఇంట్రెస్ట్ ఎందుకుంటుంది? ఇంట్రెస్ట్ అసలు దాని ఆ విషయంలో ఉండదు. అంటే ఫస్ట్ కెరియర్ సాలిడ్గా ఎస్టాబ్లిష్ చేసుకుంటే మిగతా అన్నీ అవే సెట్ అయిపోతాయి, జరిగిపోతుంటాయి. దాని గురించి టెన్షన్ ఏం లేదు.
నెక్స్ట్ ఏంటి ఇమ్మీడియట్గా గమ్ గమ్ గణేష్ తర్వాత?
దీని తర్వాత డ్యూయట్ అని ఒకటి చేస్తున్నా. దాని తర్వాత సాయి రాజేష్ అన్నతోటి ఇంకో సినిమా ఎస్కేన్, ఆ సినిమా డైరెక్టర్ రవి.
ఓకే,
దాని తర్వాత వినోద్ అనంతోజుతోటి ఒక సినిమా చేయబోతున్నా.
అదేం జానర్ అండి? S K N S K N Sai Rajesh.
ఏది Love story, కానీ వెరీ డిఫరెంట్.
Okay, వేరే జానర్లో.
బేబీ టూ ఏం కాదు, వే లవ్ స్టోరీయే కానీ ఒక మిస్టికల్ ఎలిమెంట్ ఉంటుంది దాంట్లో. థిమాటిక్లీ లవ్ వేరేలాగా చూపిద్దామని, వెరీ ఇంటెన్స్ ఉండబోతుంది.
ఓకే, అంటే రియలిస్టిక్.
రియలిస్టిక్ డెఫినెట్లీ, అంటే ఇమోషన్స్ అన్నీ రియల్ ఉంటాయి.
ఓకే ఓకే ఇప్పుడు యాక్చువల్గా థర్టీ ఫస్ట్ని పెట్టుకున్నారు కదా మీరు, అదే రోజున ఒక ఐదారు సినిమాలు వస్తున్నాయి, భయం అయిపోయింది ఎంత కాంపిటీషన్ ఎందుకని?
అవును, మేము అనౌన్స్ చేసేసినాం. దాని తర్వాత ఇన్ని సినిమా అంటే అందరూ కంప్లైంట్ చేస్తుండే సమ్మర్ అంతా సినిమాలు లేవు, సమ్మర్ అంతా సినిమాలు లేవు అని. నేనే పుష్ చేసిన, అరే మే థర్టీ ఫస్ట్ కూడా ఏం సినిమాలు లేవు, ఐపీఎల్ అయిపోయినాక మనం అనౌన్స్ చేద్దాం కదా అని పుష్ చేసిన, అనౌన్స్ చేసినాం. దాని తర్వాత లైన్గా చూస్తే టక్ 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 అని ఇంకో ఫోర్ ఫిల్మ్స్ వచ్చినాయి. But luckily all film genres are very different. ఒకటి మాస్ యాక్షన్ లాగా ఉన్నట్టుంది, ఇంకోటి థ్రిల్లర్, ఫుల్లీ థ్రిల్లర్, ఇంకోటి
Lady oriented cinema ఒకటి ఉంది.
lady oriented film Kajal Aggarwal మ్యామ్ది. So all different genres. ఇంకా will have to see అసలు డిస్ట్రిబ్యూషన్ పరంగా ఎట్లా కవర్ అవుతాయో సినిమాలు అవన్నీ తెలియదు నాకు.
ఐపీఎల్ ఇంపాక్ట్ ఏమైనా ఉందంటారా ఇండస్ట్రీ మీద, సినిమాల మీద?
ఉంది, గట్టిగా ఉంది.
గట్టిగా ఉంది.
నేను వింటుందైతే ఐపీఎల్ ఆల్మోస్ట్ ఈవినింగ్స్ అంతా మైండ్ ఆటోమేటిక్ షిఫ్ట్, ఈరోజు మ్యాచ్ ఏముంది, చాలామందికి ఈ బెట్టింగ్ వైపు వెళ్ళిపోతుంది.
అవును
అండ్ ఈసారి ఎలక్షన్స్ గురించి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది, చాలా హాట్ టాపిక్ అయిపోయింది కదా.
అవును అవును
సో ఆ ప్రభావం మన ఇండస్ట్రీ మీదనే మొత్తానికి పడ్డది. చాలా లీన్ పీరియడ్ మనకు అసలు, ఇట్లా కలెక్షన్స్ లేవు ఏం లేవు ఈ సినిమా.
అవునవును. ఐపీఎల్ చూస్తున్నారు రెగ్యులర్గా మీరు?
మా నేనైతే హైదరాబాద్ గట్టిగా ఫాలో చేస్తాను. I love S R H, even if ఏదో మంచిగా ఆడుతుండే ఈసారి అని కాదు, ప్రతి ఐపీఎల్లో చూస్తా. ఈసారి ఇంకా ఎక్సైటింగ్ ఉంది వాళ్ళ బ్యాటింగ్ ఉంది,
వాళ్ళ బ్యాటింగ్ లాగే మీ కలెక్షన్లు కూడా బాగుండాలని కోరుకుంటూ thank you very much, thank you very much.
class and sixes లాగా.
Class right, all the best.
Yeah, thank you, thank you so much.